ఆకాశవాణి రైతుల సమగ్ర అభివృద్ధికి మార్గదర్శనం వికసిత్ కృషి సంకల్ప అభియాన్ చర్చాగోష్ఠి వింటారు. ఇందులో పాల్గొనే వక్త పి దామోదర్ ప్రసాద్, సీనియర్ జర్నలిస్ట్.
నమస్కారం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నిర్వహిస్తున్న వికసిత్ కృషి సంకల్ప అభియాన్ ప్రత్యేక చర్చా కార్యక్రమానికి ప్రేక్షకులకు, శ్రోతలకు స్వాగతం. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని, కొత్త విత్తనాల రకాల గురించి రైతులకు అవగాహన కల్పించడానికి మే 29 నుంచి జూన్ 12వ తేదీ వరకు దేశవ్యాప్తంగా వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనే ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఈ 15 రోజుల్లో ప్రచార కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా 723 జిల్లాల్లో 65,000 గ్రామాల్లో దాదాపు 1,50,00,000 మంది రైతులకు అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం ద్వారా లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. మరి దేశ వ్యవసాయ రంగ అభివృద్ధిలో ఈ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనే కార్యక్రమం ఏ విధంగా మేలు మెలుపవుతుంది, ఈ కార్యక్రమం దేశ రైతాంగానికి ఏ విధంగా ఉపకరిస్తుంది అనే అంశాలని ఈనాటి ప్రత్యేక చర్చా కార్యక్రమంలో విశ్లేషించుకుందాం. ఈ కార్యక్రమంలో ప్రముఖ జర్నలిస్టు అలాగే వ్యవసాయ రంగ నిపుణులు పతకమూరు దామోదర ప్రసాద్ గారు పాల్గొంటున్నారు. దామోదర ప్రసాద్ గారు, ఈ కార్యక్రమానికి మీకు స్వాగతం. దామోదర ప్రసాద్ గారు, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ ప్రోత్సాహకాలను అందించే విషయంలో, అలాగే దేశంలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేసే లక్ష్యంతో రైతుల శ్రేయస్సు, రైతులకు ఆహార భద్రత, వారి యొక్క జీవన భద్రత కల్పించడానికి అనేక కార్యక్రమాలు నరేంద్ర మోదీ సారథ్యంలో చేపట్టింది. అందులో భాగంగా వికసిత్ కృషి సంకల్ప అభియాన్ పేరిట 15 రోజుల పాటు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు. మరి ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యాలని ఎలా విశ్లేషించుకోవాలి?
ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే భారత ప్రభుత్వము వ్యవసాయం, ఎందుకంటే భారతదేశంలో 50% మందికి పైగా ప్రజలకు జీవనోపాధి కలిగిస్తున్న ప్రధానమైనటువంటి ఇది వ్యవసాయము, అనుబంధ రంగాలు దాదాపు 50%గా ఉంటుందనేది ఒక అంచనా. దేశ జాతీయ ఆదాయాన్ని పెంచడంలో, అంటే మనం జీడిపిగా భావిస్తాము, ప్రస్తుతం అది 16%గా ఉన్నది. 2040 అంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చే 2047 నాటికి భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా పరివర్తన చేయించాలి, అనేక రంగాల్లో అభివృద్ధి లక్ష్యాలు నిర్దేశించుకుని ఆ విధంగా భారత ప్రభుత్వము ముందుకు సాగుతున్నది, రాష్ట్రాలతో సమన్వయం సాధిస్తూ సాగుతూ ఉన్నది. అందువల్ల ముఖ్యంగా ఎందుకంటే వ్యవసాయోత్పత్తిని పెంచాలన్నా, రైతులకు మెరుగైనటువంటి అవకాశాలు కల్పించాలన్నా కూడా ఇది వ్యవసాయ శాస్త్రవేత్తల పరిశోధనలు, భారత వ్యవసాయ పరిశోధనా మండలి, అదేవిధంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు, అదేవిధంగా రైతు రంగంలో కృషి చేస్తున్నటువంటి నిపుణులు, శాస్త్రవేత్తల బృందాలు, ఈ విధంగా చూస్తే కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రధానంగా ఈ కార్యక్రమము సమన్వయపూర్వకంగా రాష్ట్రాలతో సమన్వయంతో సాగుతున్నట్టు అతి ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే ల్యాబ్ టు ల్యాండ్ అంటే ప్రయోగశాల నుంచి క్షేత్రస్థాయి వరకు, పంట పొలం వరకు ఈ కాలంలో జరిగినటువంటి అత్యాధునికమైనటువంటి లేదా వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పులు కావచ్చు, విత్తన రకాలు కావచ్చు, సేద్యపు రంగంలో ఉత్పాదన ఉత్పత్తి పెంచడానికి చేపట్టవలసినటువంటి అంశాల గురించి శాస్త్రవేత్తల బృందాలు, నిపుణులు, అదేవిధంగా వివిధ రంగాల్లో కృషి చేస్తున్నటువంటి ప్రముఖులు వీళ్ళందరూ గ్రామాలకు వెళ్ళి రైతులకు కొత్తగా లభ్యమయ్యే సాంకేతిక పద్ధతులు కావచ్చు, కొత్త విత్తన రకాలు కావచ్చు, ఇంకా మెరుగైనటువంటి సేద్య పద్ధతుల గురించి లేదా అందుబాటులోకి వచ్చినటువంటి ఆధునిక పరికరాల గురించి వివరిస్తే వాళ్ళు ఆ వాటిని వాడుకుని ఉత్పత్తిని, ఉత్పాదనను పెంచి ఆ రకంగా మన వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం ద్వారా అభివృద్ధిని వేగవంతం చేయడానికి కృషి చేయడానికి ఈ కార్యక్రమం ఎందుకంటే చాలా ఉపయోగపడుతుంది. భారత ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, అదేవిధంగా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి, వారు కూడా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా చాలా విశేషమైనటువంటి అనుభవం కలిగిన వారు, వ్యవసాయ రంగం నుంచి వచ్చిన వారు. ఆయన కూడా ఈ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడము, రైతుల్లో చైతన్య కార్యక్రమాన్ని అవగాహన పెంపొందించే కృషి జరగడము చాలా అభినందనీయం.
ఒక దేశం ఒక వ్యవసాయం ఒక బృందం అనేది ప్రధానమంత్రి పిలుపు. ఇందులో వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు, రైతులు కలిసి ఒక సమన్వయ దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. మరి దేశీయ వ్యవసాయ రంగానికి ఇలాంటి కార్యక్రమాలు ఏ విధంగా దోహదపడతాయంటారు?
ఇది చాలా మంచి, ఎందుకంటే మనం భారతీయులం అనే భావన మనకు బలంగా ఉండాలి, అది బలపడాలి కూడా. అందుకు వ్యవసాయం రాష్ట్రాల పరిధిలోని అంశమే అయినప్పటికీ కూడా కేంద్రము చాలా, ఎందుకంటే వనరులన్నీ కూడా కేంద్రము భారత ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి కాబట్టి మరి రాష్ట్రాలతో సమన్వయం చేసుకుంటూ ఆ రకంగా వికసిత్ భారత్ అంటే 2000 అభివృద్ధి భారత్గా 2047కి అభివృద్ధి జరగాలంటే, అభివృద్ధి చెందిన భారతదేశంగా ఎదగాలంటే వ్యవసాయ రంగంలో అతి కీలకమైనటువంటి రంగము. ఈ రంగంలో అభివృద్ధి సాధిస్తేనే ఇతర రంగాల్లో కూడా ఊపందుకుంటాయి. ఆ అంశాన్ని గుర్తించే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర వ్యవసాయ మంత్రి చౌహాన్ గారు, వారు రాష్ట్రాలు తమ రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకుంటూ జాతీయ వ్యవసాయ పరిశోధనా మండలులు, అదేవిధంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు, ఇతర వ్యవసాయ రంగ నిపుణులందరినీ సమీకరించి ఆ శాస్త్రజ్ఞుల బృందాలతో మరి గ్రామాలను సందర్శించి వాళ్లకు ఈ కాలంలో వచ్చినటువంటి ఆధునిక మార్పులు కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానాన్ని కావచ్చు, ఇతర వినూత్నమైన కల్పనల గురించి భారత రైతాంగానికి వివరిస్తే మన అన్నదాతలను వాటిని అందిపుచ్చుకుని మెరుగైనటువంటి గొప్ప ఫలితాలను సాధించే అవకాశం ఉన్నది.
రైతులు ఇప్పటికీ కూడా దేశవ్యాప్తంగా క్షేత్రస్థాయిలో సంప్రదాయ వ్యవసాయ విధానాలను అవలంబిస్తున్నారు. అయితే వారికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, అలాగే శాస్త్రవేత్తల యొక్క పరిశోధన ఫలాలు అందాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
తప్పకుండా ఉంది. ఎందుకంటే మనకి ఏమవుతున్నదంటే మనకు ప్రాచీన కాలం నుంచి కూడా పాడి పంట అనేటువంటి ఒక ప్రధాన నినాదం ఉండేది. మనం పాడి పశువులు లేదా ఎద్దులు, ఇతర అనేక రకాలైనటువంటి గ్రామీణ పల్లెలు చూస్తే మనం పోతే అవే ఒక వాటిని చూస్తేనే ఒక సంతోషంగా ఉండేది. ఒక పొలాలకు వెళ్ళాలన్నా కూడా ఆ పశు సంపద ఒక గొప్ప సంపదగా ఉండేది. ఇది కాకుండా మత్స్య సంపద కూడా మనకు తెలంగాణలో మనకు ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ మిషన్ కాకతీయలో భాగంగా చెరువుల పునరుద్ధరణ జరిగిన తర్వాత మరి తీర ప్రాంతంలో అయినటువంటి తెలంగాణలో కూడా మత్స్య సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా పొరుగున ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా తెలుగు రాష్ట్రం ప్రధానమైన రాష్ట్రము, 972 కిలోమీటర్ల విస్తారమైనటువంటి సముద్ర తీరం ఉంది. మత్స్య సంపద, అదేవిధంగా రొయ్యలు, చేపలు వీటి పెంపకానికి ఎంతో ప్రాధాన్యత. తద్వారా మనకు విదేశీ మారక ద్రవ్యం రాబడి ఇవన్నీ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని అందిపుచ్చుకొని మరి తెలంగాణలో కూడా 2016 శాస్త్రవేత్తల బృందాలు, నిపుణులు అందరూ కలిసి ఇప్పుడు గత మే 29న ప్రారంభమైనట్టు కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో తెలంగాణ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారు, ఇతర వ్యవసాయ పరిశోధన మండలి శాస్త్రవేత్తలు, కృషి విజ్ఞాన కేంద్రం యొక్క శాస్త్రవేత్తలు, ఇతర నిపుణులు, అధికారులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాలకు వెళ్ళి మన ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని ఇప్పుడు అమలు జరుగుతున్నది. ఈ కార్యక్రమం జూన్ 12 వరకు తొలి విసగా ఖరీఫ్ దశలో మొదటి విడతగా జరుగుతున్నది. ఇది చాలా మంచి ఫలితాలు రైతుల నుండి కూడా వాళ్ళు అడిగే ప్రశ్నలకు కానీ సందేహాలకు కానీ జవాబిచ్చే ప్రయత్నం జరుగుతున్నది. ఇది అభినందనీయమే.
దామోదర్ ప్రసాద్ గారు, ప్రధానంగా రైతుల ఆహార భద్రతతో పాటుగా వారి ఆదాయాలను రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉన్నారు. ఆ నేపథ్యంలోనే రైతులు ఎదుర్కొంటున్న సవాళ్లు పరిష్కారం కావాలి, సహజ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి, అలాగే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మేళవించాలనేది ప్రధానమంత్రి ఆకాంక్ష. అందులో భాగంగా వ్యవసాయం, ఆక్వాకల్చర్ రంగాల్లో స్వావలంబన, స్థిరత్వం, రైతులకు శిక్షణ, శాస్త్రవేత్తలు రైతుల మధ్య పరస్పర సహకారం, ప్రయోగశాలల నుండి వ్యవసాయ క్షేత్రాలకు ఆవిష్కరణలు చేరువ కావాలి అనేటువంటి దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి దీనివల్ల దేశ వ్యవసాయ రంగ అభివృద్ధికి సంబంధించి ఎలాంటి ముఖ్యమైన మార్పులు భవిష్యత్తులో రాబోతున్నాయి?
భారత ప్రభుత్వము రైతు రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని ఒక కీలకమైనదిగా గుర్తించే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు PM Kisan అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా 11 కోట్ల మందికి నేరుగా ఏడాదికి 3 విడతలుగా 2000 చొప్పున వారి ఖాతాల్లో జమ చేసేటువంటి ప్రయత్నం ఒకటి ఇప్పుడే అమలు జరుగుతున్నది. అది కూడా ఎంతో కొంత ఊరట కలిగిస్తున్న మాట కాదనలేం మనము. ఇది కాకుండా మరి సుస్థిర సేద్యం జరగాలంటే, గ్రామాలు మళ్ళీ కలకలలాడాలంటే, జాతీయ స్థాయిలో వ్యవసాయోత్పత్తి పెరిగి మనము విదేశాలకు కూడా పండ్లు, కూరగాయలు, అదే ధాన్యము, గోధుమ, ఇతర అనేక రకాలైనటువంటి ఈ ధాన్యాలు కావచ్చు, ఇతర మత్స్య సంపదను కానీ ఎగుమతి చేస్తే మన విదేశీ మారక ద్రవ్యము పెరుగుతుంది. తద్వారా వచ్చేటువంటి ఆదాయము మరి మన ప్రజలకు, మన రైతాంగానికి ఉపయోగపడుతుంది. అన్నదాతల ఆదాయం పెరిగితే జాతి సంక్షేమంగా ఉండగలుగుతుంది.
అలాగే వాతావరణం, స్థిరమైన పంట రకాల వాడకం, ఎరువుల సమతుల్య వినియోగం, నేల పోషకాలపై అవగాహన, సంరక్షణ, దీని పంటల వ్యాధులకు సంబంధించి నివారణ చర్యలు, వ్యవసాయంలో వైవిధ్యత, అలాగే ఈ వ్యవసాయంలో వైవిధ్యతను ప్రోత్సహించే పద్ధతులు, వీటిపై రైతులకు వివరణాత్మక సమాచారాన్ని అందించడంలో ఈ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ ఏ విధంగా ఉపకరిస్తుందంటారు?
ఎందుకంటే ఇది విజయవంతం కావాలి. ఇంకా అంటే చేరవలసినంత సమాచారం ఇంకా ఇప్పుడు ఆకాశవాణి లేదా దూరదర్శన్ ఇతర మాధ్యమాల ద్వారా, ప్రభుత్వం పత్రికల ద్వారా, కొంత కరపత్రాలు ఇతర పుస్తకాల ద్వారా కొంత తెలియజేయగలుగుతున్నప్పటికీ కూడా విస్తృతమైనటువంటి ఒక కోట్లాది మంది మనకు అన్నదాతలు ఉన్నటువంటి ఈ దేశంలో, విభిన్న భాషలు ఉన్నటువంటి దేశంలో ఆయా భాషల్లో కనుక ఈ కార్యక్రమాన్ని ప్రయోగశాల నుండి పొలంలోకి తీసుకెళ్ళగలిగి అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ ఏ సమస్యలు వస్తున్నాయని రైతాంగాన్ని అడిగి తెలుసుకుని వారి సందేహాలను లేదా సమస్యలను పరిష్కరించడానికి అనువైన సూచనలు చేయడం అనేది చాలా ముఖ్యమైనది.
అవును.
మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే నేలల ఆరోగ్య కార్డులు అంటే కొన్ని చోట్ల ఇచ్చారు, ఇంకా కొందరికి అందలేదు.
భూసార పరీక్ష కార్డులు.
భూసార పరీక్ష కేంద్రాలు ఇవన్నీ కూడా కొంత మరింత క్రియాశీలం చేయవలసిన అవసరం ఉన్నది. అవన్నీ చేయగలిగితే, రైతాంగాన్ని మనం గనక నమ్మకాన్ని పెంపొందించగలిగితే భారతదేశము ఇప్పుడు 3.5% ఏటా వార్షిక వృద్ధి రేటు సాగిస్తోంది. మరి వికసిత్ భారత్ అభియాన్లో భాగంగా మనం 2047 నాటికి భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలంటే ఏటా కనీసము 5% వ్యవసాయ రంగ వృద్ధి జరగాలనేది మన కేంద్ర వ్యవసాయ మంత్రి చౌహాన్ గారు చెబుతున్నారు. అదేవిధంగా మరి రైతాంగానికి అన్నదాతలకు ప్రోత్సాహాలు అందిస్తే ప్రపంచానికి మన దేశం ఒక ధాన్యాగారంగా ఉండగలదనేది, అదేవిధంగా మత్స్య సంపదను ఇతర ఉత్పత్తులను కూడా ఎగుమతి చేసి చైనా తర్వాత మన దేశమే ఒక పోటాపోటీగా ఉన్న దశలో మన దేశమే ఒక అభ్యుదయ పథంలో పయనిస్తూ అన్నదాతల్ని ఆదుకుంటూ అన్నదాతల సంపదను పెంపొందిస్తూ తద్వారా దేశ సంపదను ఒక సుస్థిర సేద్య అభివృద్ధి జరిగి మన దేశం పాడి పంటలతో కలకలలాడి ఒక సంపన్న భారతదేశంగా మనం అభివృద్ధి చెందిన దేశంగా 2047 నాటికి ఎదగలిగినటువంటి నమ్మకము కలుగుతుంది. ఆ దిశగా మరిన్ని చర్యలు తీసుకుని భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తూ ఆ రైతాంగాన్ని, అన్నదాతలను ఆదుకుంటూ వారికి సముచిత సలహాలు ఇస్తూ శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు అన్నదాతలతో సమన్వయం చేసుకుంటూ మరి మేలైన మెరుగైన ఉత్పత్తులు సాధించగలని ఆశిద్దాం. మంచి జరగాలని కోరుకుందాం.
వ్యవసాయంలో స్థిరమైన పద్ధతులు, రైతు సాధికారత, భారతీయ వ్యవసాయాన్ని ఆధునీకరించడానికి ప్రారంభించబడిన దేశవ్యాప్త ప్రచార కార్యక్రమం వికసిత్ కృషి సంకల్ప అభియాన్. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశాలని, ప్రభుత్వ సంకల్పాన్ని, ధ్యేయాలని, లక్ష్యాలని, ఏ విధంగా ఆ రైతు అభివృద్ధి సంబంధించి ముందుకు వెళ్లాలంటే ముఖ్యమైనటువంటి విశేషాలని ఈనాటి ప్రత్యేక చర్చ కార్యక్రమం వివరించారు దామోదర్ ప్రసాద్ గారు. మీకు ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు. నమస్తే.
ఇంతవరకు మీరు రైతుల సమగ్ర అభివృద్ధికి మార్గదర్శనం వికసిత్ కృషి సంకల్ప అభియాన్ చర్చాగోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్న వక్త పి దామోదర్ ప్రసాద్, సీనియర్ జర్నలిస్ట్, అనుసంధానకర్త డాక్టర్ కావూరి రాజేష్ పటేల్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.